అందరికీ హాయ్ అండి. క్రికెట్ పుట్టిన తర్వాత ఏంటి క్రికెట్ పుట్టిన తర్వాత అన్ని ఇంటర్నేషనల్ మ్యాచెస్కి అన్ని దేశాల నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై ఆరు మంది కెప్టెన్స్గా చేశారనమాట. స్టిల్ now ఇప్పటికి వచ్చేసేసి క్రికెట్ పుట్టిన తర్వాత ఇంటర్నేషనల్ మ్యాచ్కి అన్ని దేశాలు కలిపి, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కలిపి ఇంటర్నేషనల్ మ్యాచెస్కి నాలుగు వందల డెబ్బై ఆరు మంది కెప్టెన్స్గా చేశారనమాట. అంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఇంజమామ్ ఉల్ హక్, తర్వాత షోయబ్ మాలిక్, అలాగే న్యూజిలాండ్కి వచ్చేసి డానియల్ వెట్టోరి, ఫ్లెమింగ్, ఇట్లా చెప్పుకుంటా పోతే ఆస్ట్రేలియాకి స్టీవా, రికీ పాంటింగ్, అలాగే క్లార్కు, స్మిత్, డేవిడ్ వార్నరు వీళ్ళందరూ చేశారనమాట. శ్రీలంక వచ్చేసి ఆటపట్టు జయసూర్య, అలాగే బంగ్లాదేశ్కి షకీబుల్ హాసను, వెస్టిండీస్కి వచ్చేసి డారెన్ సమీ, క్రిస్ గేలు, ఇట్లా చాలామంది చేశారనమాట. ఇంగ్లాండ్కి వచ్చేసి అలస్టర్ కుక్కు ఇలా చేశారు. ఇండియాకి వచ్చేసి ధోని, సౌరవ్ గంగూలీ, అలాగే ద్రావిడ్, సచిన్ కూడా చేశాడు, రోహిత్ శర్మ, కోహ్లీ ఇలా కెప్టెన్స్గా చేశారనమాట. వీళ్ళందరు కెప్టెన్స్లో కల్లా ఒక స్పెషల్ పర్సన్ ఎవరన్నా అంటే మహేంద్ర సింగ్ ధోని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇంటర్నేషనల్ మ్యాచెస్లో ఐసీసీ కొన్ని టోర్నమెంట్స్ పెట్టిద్ది అనమాట. అన్ని దేశాలకి కలుపుకొని అనమాట. అన్ని దేశాలు కలుపుకొని కొన్ని టోర్నమెంట్స్ అన్ని ప్రతిష్టాత్మకంగా పెట్టిద్ది. అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ అని, ఛాంపియన్ ఛాంపియన్షిప్ ట్రోఫీ అని, అలాగే వరల్డ్ కప్ అని ఇలా కొన్ని పెట్టిద్ది అనమాట ప్రతిష్టాత్మక. ఆ దాంట్లో వచ్చేసి అన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేస్తాయి. కొంచెం ఎలిజిబిలిటీలు ఉన్న టీమ్సే. ఇంతకుముందు జింబాబ్వే, కెన్యా, కెనడా ఇలాంటివి ఉండే అలాంటి చిన్న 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 టీమ్స్ ఏమి ఉండవు అందులో. అలాంటి ట్రోఫీలు అనేది ఇంటర్నేషనల్ మ్యాచెస్లో పెడతారనమాట. అయితే ఆల్ ఐసీసీ ట్రోఫీస్ వచ్చింది మాత్రం ఈ నాలుగు వందల డెబ్బై ఆరు మంది కెప్టెన్స్లో మాత్రం ఒక one and only Mahendra Singh Dhoni సారథ్యంలో మాత్రమే వచ్చింది. అది కూడా ఇండియాకు వచ్చిందనమాట. అంటే ఈ విషయం మనం చాలా గర్వించదగ్గ విషయం. ఇంకో విషయం ఏంటంటే మనకి రికీ పాంటింగ్ ఉన్నాడు, ఆస్ట్రేలియా కెప్టెన్. అతనికి దగ్గర దగ్గర మూడు వరల్డ్ కప్పులు వచ్చినాయి అతని కెప్టెన్సీలో. అయినా కూడా అతనికి ఆల్ ఐసీసీ ట్రోఫీస్ అయితే రాలేదు అతని సారథ్యంలో, ఎందుకంటే అతనికి సాధ్యం కాలేదన్నమాట. కానీ మన ధోని కెప్టెన్సీలో మాత్రం ఇండియాకి ఆల్ ఐసీసీ ట్రోఫీస్ అనేది రావటం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి కెప్టెన్స్ అందరిలో కల్లా ఒక ప్రతిష్టాత్మకమైన గుర్తింపు అయితే మాత్రం ఇందులో వచ్చింది. ఐపీఎల్ ట్రోఫీస్ కూడా వచ్చినాయి ధోనికి. అలాగా ఆల్ ఆల్మోస్ట్ ఆల్ ఫార్మాట్లో ధోని కంటే రావటం అయితే జరిగింది. ఇలాంటి విషయాలు కొన్ని లాక్డౌన్ కిడ్స్ ఉంటారనమాట, వాళ్ళకైతే పాపం తెలియదు. ఇలాంటి ఇలాంటి వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి. ఈవెన్ వరల్డ్లో చాలా పెద్ద పెద్ద కెప్టెన్స్ ఉన్నారు. కపిల్ దేవ్ కానీ, లేదంటే బాగా పేరు తెచ్చుకున్న వాళ్ళలో కపిల్ దేవ్ ఉన్నాడు, ఆటపట్టు ఉన్నాడు, అలాగే స్టీవా ఉన్నాడు ఆస్ట్రేలియా నుంచి, ఫ్లెమింగ్ కానీ. ఫ్లెమింగ్ అయితే ఆల్మోస్ట్ చాలా ఎక్కువ మ్యాచ్లకి కెప్టెన్గా చేశాడు న్యూజిలాండ్కి. ఇంతమంది కెప్టెన్స్లో కూడా వెరీ స్పెషల్గా అనిపించుకున్నాడు మహేంద్ర సింగ్ ధోని. అలాగే స్టిల్ ఇప్పటికీ టూ థౌజండ్ ఎయిట్ నుంచి మనకి స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర పదిహేడు సీజన్ల నుంచి మనోడు ఆడుతూనే ఉన్నాడు ఐపీఎల్ కూడా. అది మన ధోని మన ఇండియాలో ఉండటం అనేది చాలా గర్వకారణం. మనోడు ఫిఫ్త్ డౌన్, సిక్స్త్ డౌన్ అట్లా వచ్చి ఫినిషర్గా చేశాడు, మనకు అది తెలుసు. మనోడు ఇంకా వన్ డౌన్ మిడిల్ ఆర్డరు ఇలా ఓపెనర్గా వచ్చినట్టయితే ఇంకా మంచి పేరు వచ్చేది. కానీ ఏంటంటే టీంని వెనక నుండి నడిపించి ఒక ఎండ్లో ఆస్ట్రేలియా టీంకి ప్రపంచం అంతా భయపడేది ప్రపంచం అంతా భయపడేది దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల క్రితం, పదహారు సంవత్సరాల క్రితం. కానీ మహేంద్ర సింగ్ ధోని వచ్చిన తర్వాత ఒక ఎండ్లో ఇండియాని చూసి, ఇండియా టీంని చూసి మిగతా టీంలు భయపడాల్సిన వచ్చిన పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకంటే మ్యాచ్లో అందరూ ఫెయిల్ అయినా కానీ చివరి మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడనే నమ్మకం ఉండేది ప్రతి ఒక్కళ్ళకి. అలా చాలా మ్యాచ్లు గెలిపించినాయి, చాలా చాలా మ్యాచ్లు గెలిపించాడు. కాకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొన్ని గెలిపించలేకపోయాడు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే తను ఒక పర్టికులర్ టైం వచ్చిన తర్వాత తనకు తానే రిటైర్మెంట్ ఇచ్చుకొని ఒక మర్యాదపూర్వకంగా ఇండియాకి మంచి పేరు తీసుకొచ్చాడు అనమాట. అలాగే ఇప్పుడున్న ప్లేయర్స్ కూడా కొంతమంది ఫెయిల్ అవుతున్నారు. విరాట్ కోహ్లీ అవ్వచ్చు, కేఎల్ రాహుల్ అవ్వచ్చు, రోహిత్ శర్మ అవ్వచ్చు, వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది ఇచ్చేశారు ఒక ఇండియా టీంకి. ఇప్పుడు వీళ్ళ నుంచి కావాల్సింది ఏంటంటే ఒక పర్టికులర్ పర్ఫార్మెన్స్ ఒకటి కావాలి, ఒకటి కంటిన్యూ పర్ఫార్మెన్స్ ఒకటి కావాలి. మీన్స్ ఏంటంటే ఇప్పుడు వచ్చే జూనియర్లకి వీళ్ళు ఇవ్వాల్సిన సజెషన్స్ ఇస్తా బ్యాక్ బోన్గా ఉండి నడిపించాలి. కొంచెం ఇంకొంచెం వాళ్ళు రిటైర్ అవ్వకూడదు, మేము ఇంకా ఆడాలి అనుకుంటే కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తే బెటర్, లేదంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఏమన్నా అంటే ఇప్పుడు కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ వాళ్ళు ఇచ్చింది దేశానికి చాలా ఇచ్చారు ఇప్పటికి, దాన్ని మనం తక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోహిత్ శర్మ కానీ కోహ్లీ కానీ మంచి ఆటగాళ్ళు, ఇప్పటికీ వాళ్ళ దగ్గర ఆ స్ట్రెంత్ ఉంది. కాకపోతే ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వాళ్ళేం పెద్దగా ఏం ఫెయిల్ అవ్వలేదు. దయచేసి రోహిత్ శర్మని కానీ కోహ్లీని కానీ ఎవరు కూడా ట్రోల్ చేయొద్దు. వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది మేము ఆడగలమా లేదా అనేది. వేచి చూద్దాం, ఇంకా కొద్ది రోజులు ఇంకా ఇంకా ఫెయిల్ అవుతుంటే అప్పుడు ఏదైనా మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఎందుకంటే దేశానికి వాళ్ళు చాలా చేశారు కాబట్టి. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఎందుకంటే నాకు నేను కొన్ని చూశాను ధోని మీద ట్రోల్స్ అనేవి, మన వాళ్ళే మన ధోని మీద ట్రోల్స్ చేయడం జరుగుతుందన్నమాట. దయచేసి దాన్ని అంతా ఇప్పుడు స్టాప్ చేయాల్సిందిగా కోరుతున్నాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.